ఇవాటి కథాశ్రవణంలో మనము అహంకారం గురించి తెలుసుకుందాం. అహంకారం ఎంత శత్రువుగా పనిచేస్తుందో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి ఓ సింహం అడవిలో నుంచి పోతూ చెద పురుగుల చె పుట్టపై కాలు వేసింది. వెంటనే ఒక్కసారిగా ఆ చెద పురుగులన్నీ అరిచాయి. సింహం మరింత రెచ్చిపోయి పుట్టను నేలమట్టం చేసేసింది. అడవికి రాజైనంత మాత్రాన సరిపోతుందా? కాస్తైనా హుందాతనం ఉండక్కర్లేదా? ఇలా మా పుట్ట మీద ఎందుకు కాలు వేశావు? మా పుట్టనంతా ఎందుకు చెరిపేశావు అని చెదపురుగులు అడిగాయి కోపంగా. దానికి ఆ సింహం వెటకారంగా నవ్వుతూ, ఉఫ్ అంటే ఎగిరిపోతారు మీరు, కంటికి సరిగా కూడా కనిపించరు. అలా నేను మృగరాజును, ఈ అడవికంతా రాజును, నన్నే ఎదిరిస్తారా మీరు అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి వెళ్ళిపోయింది. చెదపురుగులకు చాలా కోపం వచ్చింది. ఎలాగైనా ఈ సింహం పొరు పొగరు అణచాలి అని అవన్నీ కలిసి ఒక ఆలోచన చేశాయి. అప్పటి నుంచి కనిపించిన చెట్లన్నీ, మొక్కల్ని, పుట్టల్ని అన్నిటికీ చెదపట్టి చెదపురుగులు పట్టేశాయి. చూస్తుండగానే చెదప చెదపురుగులు పడితే ఏ వస్తువైనా నాశనం అయిపోతుంది. అన్ అంతే, ఏ ఒక చెట్టు లేదు, పుట్ట లేదు, ఏమీ లేవు, మొక్కలన్నీ పాడైపోయాయి. అప్పుడు ఆ మొక్కలకు ఆ మొక్కలకి మొక్కలే కదా ఆహారం, కుందేళ్లకు, జింకలకు, వాటికి దుప్పులకు, అలాంటి జంతువులకు ఆహారం ఈ ఈ మొక్కలు. అలాంటివి మొక్కలు లేనప్పుడు వాటికి ఆహారం ఎలా దొరుకుతుంది? కాబట్టి జంతువులు ఏం చేశాయంటే మిగతా జంతువులన్నీ వేరే అడవికి వెళ్ళిపోయాయి. అప్పుడు ఈ వేరే సింహానికి ఆహారం దొరకట్లేదు. సింహం ఆహారం జంతువులే కదా. సో ఆహారం దొరక్క అదేమి అయ్యో ఎలా అని విలవిలలాడిపోయింది. ఇంకొక ఇంకొక దారి వెతుక్కోవాలిగా, ఆకలేస్తుంది కదా సింహానికి. అందుకని పోనీలే వేరే అడవికి వెళ్ళిపోదాం అని వేరే అడవికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమనుకుంది, అయ్యో మా తాత ముత్తాతల నుండి నేను ఇక్కడే ఈ అడవిలోనే ఉన్నానే, అలాంటిది ఈ పరిస్థితి వచ్చిందా అని అనుకుంటూ వెళ్ళిపోయింది.
తర్వాత ఆలోచించింది, నేను ఆ చెద పురుగులతో ఇలా కోపంగా మాట్లాడకపోతే బాగుండు, ఎందుకంటే ఆ చెద పురుగుల వల్లే కదా నాకు ఈ పరిస్థితి వచ్చింది అని అనుకుంటూ వేరే అడవికి వెళ్ళిపోయింది. చూసారా, చిన్న జంతువు చిన్న పురుగులైనా అవి పట్టుపట్టి అన్ అడవినంతా నాశనం చేశాయి. అందుకని ఈ అహంకారాన్ని ఎందుకు చేశాయి అవి? సింహం యొక్క అహంకారాన్ని అణచాలని. కాబట్టి పిల్లలు అహంకారము ఉండకూడదు. అహంకారం వల్ల మనకు ఉపయోగం ఉండదు, శత్రుత్వమే మిగులుతుంది. అందుకని అహంకారమే మన శత్రువు, అసలైన శత్రువు అవుతుంది. కాబట్టి పిల్లలందరూ అహంకారాన్ని వదిలి స్నేహపూర్వకంగా మెలగ మెలగాలి. ఇదర్రా ఇవాల్టి సింహం కథ. కథ కంచికి మనమింటికి.